తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలం వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి, ఎంపీపీ శేఖర్ రెడ్డి, మండల అధ్యక్షుడు ఒబ్బు వెంకటరత్నం, బెల్లప్ప వెంకట రాఘవరెడ్డి, వైసీపీ కార్యకర్తలు ఎక్స్ సీఎం జగన్మోహన్ రెడ్డిపై అసభ్యకరమైన పోస్టులు పంపించిన వారిని కఠిన చర్యలు తీసుకోవాలంటూ Pellakur police station SI K నాగరాజుకు report ఇవ్వడం జరిగింది. అంతేకాక న్యాయం జరగకపోతే హైకోర్టుకైనా వెళ్లి న్యాయం కోరుతామంటూ వైసీపీ రాష్ట్ర కార్యదర్శి కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి పేర్కొన్నారు. రాష్ట్రంలో ఉన్న వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు ఏ చర్యపైనా స్పందించి రాష్ట్రంలో ఉన్న ప్రతి పోలీస్ స్టేషన్లను రిపోర్ట్ రైజ్ చేస్తామంటూ వైసీపీ కార్యదర్శి సత్యనారాయణ రెడ్డి చెప్పడం జరిగింది. ఇటువంటి పోస్టులు ఎవరు పెట్టకుండా అసభ్యకరమైనటువంటి పోస్టులపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ రాష్ట్రమంతా తెలియపరచాలని కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి చెప్పడం జరిగింది.
ఇక్కడికి ఇచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత 9 నెలలుగా సోషల్ మీడియా పోస్టింగ్లపై అనేక రకమైన కేసులు, ఒక కేసుకు సంబంధించి ప్రతి పోలీస్ స్టేషన్లో కేసులు రికార్డ్ అయ్యి సోషల్ మీడియాలో ఇప్పుడు 3 సంవత్సరాల నాడు, 4 సంవత్సరాల నాడు ఏదో మాట్లాడారని తప్పు మాట్లాడంటే కేసు పెట్టడం సమంజసం, దాన్ని ఎవరూ సమర్థించం. న్యాయం అనేది ముఖ్యమంత్రికైనా ఒకటే, మంత్రికైనా ఒకటే, సామాన్య పౌరుడికైనా ఒకటే, మాజీ ముఖ్యమంత్రికైనా ఒకటే. న్యాయాన్ని అందరికీ సమానంగా చేయాల్సిన బాధ్యత రాష్ట్ర పోలీస్ డిపార్ట్మెంట్ది. లా అండ్ ఆర్డర్ రాకుండా చర్యలు ఎవరు వెనక మాట్లాడదా? రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకుండా పోలీసు వ్యవస్థ నిర్మోహమాటంగా ఇటువంటి చర్యలపై ఖచ్చితంగా ఖండించాల్సిందిగా వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. పోలీసులు అంటే గౌరవం ఉంది, న్యాయస్థానాలు అంటే గౌరవం ఉంది. సాక్షాత్తు మా ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని అనేక రకాలుగా, ఒక రకంగా కాదు, చిత్రహింసకు గురి చేస్తూ సోషల్ మీడియాలో నానా వల్గర్గా ఒక ప్రజాప్రతినిధి ఒంటి చేత్తో పార్టీ పెట్టి 5,70,000 ఓట్లతో ఆ రాటు సోనియా గాంధీని, వైఎస్ కాంగ్రెస్ పార్టీని, తెలుగుదేశం ఎదిరించి సొంతంగా పార్టీ పెట్టి 5,70,000 ఓట్లతో దేశంలోనే అత్యధిక మెజార్టీతో గెలిచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తిని తిరిగి పాదయాత్ర చేసి చరిత్ర సృష్టించి 3670 కిలోమీటర్లు పూర్తిగా పాదయాత్ర చేసి 151 సీట్లతో ఆ రోజు రాజ్యాధికారం చేపట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మొన్న ఓడిపోయినా 40% ఓట్లతో రాష్ట్రంలో ఎక్కువ శాతం ఓట్లు ఎవరుకున్నాయంటే జగన్మోహన్ రెడ్డి గారికి. చంద్రబాబు నాయుడు గారికి లేవు, పవన్ కళ్యాణ్ గారికి లేవు, బీజేపీకి లేవు, వేరే పార్టీలకు లేవు. కానీ ఈ అసాంఘిక శక్తులన్నీ ఒక కూటమిగా ఏర్పడి మోసపు మాయ మాటలతో ప్రజల్ని మోసం చేసి సూపర్ 6 వాగ్దానాలు ఇచ్చి అనేక రకమైన వాగ్దానాలు ఇచ్చి వాగ్దానాలు నెరవేర్చకుండా ఈరోజు తప్పటడుగేస్తూ ముగిస్తున్న ఘనత కూటమి ప్రభుత్వాన్ని. కరోనా కష్టకాలంలో కూడా చెప్పిన వాగ్దానాల్ని దేవాలయం వారు భావించి అసెంబ్లీలో మీకు పెట్టి ప్రతి దగ్గర ఆఫీసుల్లో పెట్టి నవరత్నాలు ఇంప్లిమెంట్ చేసి ఒక్క పథకం కూడా కరోనాలో కూడా ఆగకుండా నెల నెల టెన్షన్ కొట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తిపై గోదావరి విజయవాడలో ఫ్లడ్ వచ్చి మునిగిపోతే జగన్మోహన్ రెడ్డి ముంచేశాడంటారు, ఇంకో దగ్గర మునిగిపోతే జగన్మోహన్ రెడ్డి ముంచేశాడంటారు. ఇవన్నీ అబద్ధ ప్రచారాలు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ముంచాడని చెప్తే ఆధారాలతో నిరూపించండి, ఆయన ఏమన్నా అడ్డు కట్టేశాడా ముంచాడని. వల్గర్గా లంజా కొడక ఈ ఇది ఆడా మొగ కాకుండా ఈ ఫోటో చూడండి, పరదాల లంజా అంట. జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాజీ ముఖ్యమంత్రి, స్టేట్లో 40% పేద బడుగు బలహీన వర్గాల మన్ననలు పొందిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఈ మారి దూషించడం ఎంతవరకు సమంజసం? ఇదే కాకుండా వాళ్ళ పాప వాళ్ళని, వాళ్ళ భార్యని, వాళ్ళ ఇంట్లో వాళ్ళని, వాళ్ళ అమ్మని, వాళ్ళ చెల్లిని అందరినీ కూడా నానా రకాలుగా ఈరోజు సోషల్ మీడియాలో తిట్టడం దౌర్భాగ్యమైన చర్య. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సూళ్లూరుపేట నియోజకవర్గం స్టేట్ రాష్ట్ర సెక్రటరీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో కలిసి ఈరోజు ఈ పరదాల లంజ అనే దాని మీద రిపోర్ట్ ఇవ్వడం, దీన్ని పోలీసులు న్యాయం చేస్తారు, దీన్ని పెట్టిన వాళ్ళపై చర్యలు తీసుకుంటారు, కేసు కడతారని రిసీవ్డ్ కాపీ తీసుకోవడం జరిగింది. దీని తర్వాత ఈ రిసీవ్డ్ కాపీకి కేసు కట్టి న్యాయం జరగకపోతే ఎస్పీ గారికి కూడా ఒక 10 రోజులు చూసి ఈ రిపోర్ట్ మళ్ళీ ఎస్పీ గారికి సబ్మిట్ చేస్తాం. ఎస్పీ గారు కూడా చర్యలు తీసుకోకపోతే హైకోర్టును ఆశ్రయిస్తాం. ఖచ్చితంగా దీని మీద న్యాయం జరిగేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి పేద ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి అండగా దీన్ని పోరాటం చేసి ఆయన మీద జరిగే తప్పుడు ప్రచారాలని ఖండించేదానికి అందరం సమాయత్తం అవుతున్నాం. అదేవిధంగా ఆయన మిర్చి పోతే 10 మంది పోలీసులు ఇలా బందోబస్తు, ఇలా కనీసం ప్రతిపక్ష నాయకునికి ఇవ్వలా, ఆయనకి థ్రెట్ అంటే కూడా పోలీసు రక్షణ ఇవ్వకుండా ప్రజల్లో ఆయన మమేకమైపోతుండడం చూసి ఓర్వలేక ఆయన్ని మనం రాప్తాడు పోతే కనీసం హెలిప్యాడ్ కాడ ముగ్గురు కానిస్టేబుల్ లేరు. హోంమంత్రి సాక్షాత్తు మంత్రి గారు చెప్తారు 1100 మంది పెట్టామని. ఆ వీడియోలు అన్నీ ఉన్నాయి ఆధారాలు. 11 మందిని ఎక్కడ, 1100 మంది ఎక్కడున్నారో, ఏడ దాక్కున్నారో ఒక్కసారి పత్రికల వారు రాష్ట్ర ప్రజలు కూడా గమనిస్తున్నారు. 1100 మందిని పెడితే హెలికాప్టర్కి అంతమంది జనం ఎందుకు దోసుకుపోతారయ్యా? కనీసం హెలిప్యాడ్ భద్రతీలా, జగన్మోహన్ భద్రతీలా, ఆయన పోయే వాహనానికి భద్రతీలా, తిరిగి రోడ్డు మీద ఆయన జనాల్లో మమేకమై జనంతో ఏమైతే అవుతుందని ధైర్యంగా ఒక్క మగాడుగా రోడ్డు పాటన ఆయన తిరిగి బెంగళూరుకి వెళ్ళడం జరిగింది. మీరు అందరూ గమనించారు. ప్రతి దగ్గర నిరంకుశ పాలన, నియంత్రిత పాలన, ఒంటెత్తు పాలన ఈ కూటమి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారిని హింసించడం, ఆయన్ని హేళన చేయడం, ఆయన నాయకత్వాన్ని తక్కువ చేసి మాట్లాడితే తిరిగి వీళ్ళు అధికారంలో కొనసాగుతాం అనుకోవడం వీళ్ళ పొరపాటు. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభంజనం ఎట్లుంటుందో వీళ్ళు చూస్తారు, చవి చూస్తారు. ఈసారి జమిలీ ఎన్నికలు వస్తే రేపు 27లో జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి అవడం ఖాయం. మొన్న కాదు, ఈసారి 175 సీట్లు ఖచ్చితంగా కైవసం చేసుకుని 25 ఎంపీలని ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు కైవసం చేసుకునే దానికి పేద ప్రజలు ఈరోజు గృహాల్లో, ఇళ్లలో అన్ని దగ్గర అల్లాడుతూ, అయ్యా మేము ఓటేసాం, ప్రతి ఒక్కరూ మేము జగన్మోహన్ రెడ్డికి వేసాం, ఈవీఎంలతో చంద్రబాబు నాయుడు గారు గెలిచారు, మేమైతే ఓటేసారు, కళ్ళనీళ్ళు పర్వతమై ప్రజలు చెప్తున్నారని మీరందరూ కూడా గమనిస్తున్నారు. పత్రికల వారు కానివ్వండి, ఎలక్ట్రానిక్ మీడియా కానివ్వండి, ప్రజలు కానివ్వండి. ఇటువంటి సంఘటనల్లో ఆయన వచ్చి ఎక్కడికైనా లక్షలాది మంది జనం నీరాజనాలు పలుకుతున్నారు. వీటన్నిటిని చూసి ఓర్వలేని కూటమి ప్రభుత్వం ఆయన్ని హేళన చేస్తూ కాలం గడపడం సిగ్గుచేటైన విషయం. పోలీస్ వ్యవస్థ మీద, న్యాయ వ్యవస్థ మీద ప్రజాస్వామ్యానికి గౌరవం ఉంది. ఆ గౌరవం పోగొట్టిన రోజు హిట్లర్ పరిపాలన లేదు ఇంకో పరిపాలన ప్రజలు తిరగబడే రోజు ఎంతో దూరంలో లేదు. అది తెచ్చుకోకుండా శాంతియుతంగా ప్రజలతో మమేకమై పోలీసు వ్యవస్థ న్యాయం చేస్తుందని ఆశిస్తున్నాం. ఒకవేళ న్యాయం జరగకపోతే హైకోర్టులో కూడా న్యాయం జరిగేదానికి ప్రయత్నాలు చేస్తాం. ఖచ్చితంగా ఈ సోషల్ మీడియా తప్పుడు పోస్టింగ్ల మీద రాబోయే రోజుల్లో ప్రతి మండలంలో ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని ఇదే మా రిపోర్ట్లు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా ఖచ్చితంగా నిలబడతారని ఆశిస్తూ, ఈ పోస్టింగ్లు మీరు ఎవరైనా అసంబద్ధ పోస్టింగ్లు చూస్తే జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ పార్టీ నాయకులను కానీ కించపరిచి ఎవరైనా మాట్లాడితే పోలీసులు న్యాయం చేస్తున్నారు కాబట్టి, పోలీసులు అవతల తెలుగుదేశం వాళ్ళు ఏమంటే కేసులు పెడతారు కాబట్టి మనం కూడా కేసులు ఇస్తే పోరాటం చేస్తే ఖచ్చితంగా పోయేదే లేదు. శ్రీశ్రీ గారు చెప్పినట్టు మనం కూడా ఆ పోరాటంలో ఒక సమిధులుగా రిపోర్ట్లు ఇచ్చి పోలీసు వ్యవస్థ ద్వారా న్యాయం పొందుతామని ఖచ్చితంగా హైకోర్టును ఆశ్రయిస్తామని, ఎక్కడైనా జరిగితే మీకు ఏదైనా ఇబ్బంది అయితే హైదరాబాద్ విజయవాడ లీగల్ సెల్ ఉంది, లీగల్ సెల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంది, అన్ని ఏర్పాట్లు చేశారు. YSR Congress party legal cell వాళ్ళు 8 మంది లాయర్లు ఉన్నారు, 9 మంది ఖచ్చితంగా వీటన్నిటి మీద కూడా పోరాటం చేసి మీకు సహాయ సహకారాలు అందించి ఖచ్చితంగా మీకు అండగా ఉంటారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తెలియజేస్తూ, నిర్భయంగా నిస్సంకోచంగా మీరందరూ కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగే తప్పుడు ప్రచారాల్ని ఖండించి పోలీసుల ద్వారా న్యాయం చేయించేదానికి సహకరిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకున్నాం. జై హింద్, జై జగన్, జై జగన్, జై.